నాకు మంచూరియా అంటే చాలా ఇష్టం. అలా అని బయట అస్సలు తిన్ను. ఎప్పుడు తినాలనిపించినా ఇంట్లోనే చేసుకుంటాను. అండ్ ఈసారి అయితే మా హస్బెండ్కి కూడా ఈ టేస్ట్ చూపించాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక క్యాబేజ్, క్యారెట్ తురిమేసుకుని దానిలో కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా, సాల్ట్, కారం, పెప్పర్ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్నప్పుడు కొంచెం వాటరీగా ఉంది అంటే కొద్దిగా మైదా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని ఇలా బాల్స్ లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా చేసుకున్న మంచూరియా బాల్స్ అన్ని వేసేసి వేయించుకోవాలి. That medium ఫ్లేమ్లోనే. హై ఫ్లేమ్లో పెడితే ఇవన్నీ మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్ చేసుకుంటాయి. ఇలా manchurian బాల్స్ అన్ని వేయించుకుని పక్కన పెట్టేసుకుని, గ్రేవీ కోసం అయితే స్టవ్ పైన పాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసి కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాప్సికమ్, ఆనియన్ వేసి వేయించుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో జస్ట్ టూ మినిట్స్ వేయించిన తర్వాత దానిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పెప్పర్ పౌడర్, కొంచెం కారం, soya sauce, vinegar, chilli sauce, tomato sauce ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకుని దానిలో two tablespoons of corn flour కలిపి దానిలో వేసేయాలి. సో ఇలా ప్రిపేర్ అయిన గ్రేవీలో manchurian బాల్స్ అన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర లేదా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని పైన పచ్చి ఉల్లిపాయలు వేసుకుని సర్వ్ చేసుకుని తిన్నాము అంటే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ట్రస్ట్ మీ, ఇది ట్రై చేయండి. బయట మంచూరియా కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.